Praise Lord, hallelujah. Praise Lord, hallelujah. ప్రియులరా, మూడు రోజుల ఈ మనోహరమైన ఉపవాస ప్రార్థనలకి మొదటి రోజుకి మనం వచ్చి ఉన్నాం. లైవ్లో కనెక్ట్ అయిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మరి మూడు రోజుల ఉపవాస ప్రార్థనలో మన మేలు కోసం, మన క్షేమం కోసం, మన సంఘ క్షేమం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మీలో చాలామంది చాలా సమస్యల్లో ఉన్నారన్న విషయం మనకు తెలిసిందే. అయితే మామూలుగా చేసే ప్రార్థన కన్నా ఉపవాసంతో చేసే ప్రార్థనకి అధికమైన శక్తి ఉంటుంది కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు ఎలాంటి కార్యాలైనా జరుగుతాయి కాబట్టి యేసు ప్రభువే అన్నాడు ఒకసారి, మరి ఎలాంటివి వదిలిపోవుట అసాధ్యం, ఉపవాస ప్రార్థన ద్వారానే సాధ్యం అని. అందుకోసం ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం అత్యంత అవసరం కాబట్టి ఈ ఉదయకాలము ఈ మొదటి రోజు ఉపవాస ప్రార్థనకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ఈ ఉదయకాలం ప్రార్థన చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మీరు ఎక్కడెక్కడ అయితే ఉన్నారో మీరు అందరూ కూడా దయచేసి ప్రార్థనలో మాతో పాటు ఏకీభవించాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నమ్మదగినవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. వాగ్దానం ఇచ్చి నెరవేర్చువాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఘనుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. గొప్పవాడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మాకు ఇచ్చిన ఆరోగ్యాలను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మాకిచ్చిన పనులను బట్టి, యజమానులను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మాకిచ్చిన కుటుంబాలను బట్టి, బిడ్డలను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి విధమైన మేలు కొరకై స్తోత్రం, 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 స్తోత్రం. చేయబోతున్న మేలుల కొరకై స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన కొరకై స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తవు, నిత్యుడు ఒక తండ్రి, సమాధానానికి అధిపతి, స్తోత్రాలు ప్రభ. అయ్యా, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో వారి మధ్యన నేను ఉంటాను అని సెలవిచ్చిన దేవుడు, ఈ ఉదయకాలం ప్రభ, ఈ మొదటి రోజు ఈ రీతిగా ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి వందనాలు. అయ్యా, బిడ్డలు ఎంతమంది అయితే ఉపవాసాలు ఉండడానికి నడుం కట్టుకున్నారో ఉపవాసం ఉండే కృప మీరు దయచేయండి. అయ్యా, దేని కొరకైతే వాళ్ళు మీ సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నారు, అయ్యా యేసు నామముల కార్యాలను మీరు జరిగించండి నాయన. అయ్యా, ఉపవాసం ద్వారానే కానీ ఇలాంటివి వదిలిపోవుట అసాధ్యమని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. కొన్ని గడ్డు సమస్యలు, కొన్ని భయంకరమైనటువంటి సమస్యలు, మరి ఎంత ప్రార్థన చేసినా పోని సమస్యలు నాయనా, మరి రకరకాల సమస్యలతో ప్రభ బిడ్డలు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉండగా నాయన, ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా ఆ యొక్క సమస్యల నుండి విడుదల కలుగునుగాక. తండ్రి, నీకు వందనాలు. సహాయం చేయండి. మీ సన్నిధానంలో బలమైనటువంటి సాక్షులుగా వారిని నిలవబెట్టండి. ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా మేలు పొందుకున్నట్లుగా మీరు కృప దయచేయండి నాయన. అయ్యా, నీకు వందనాలు. లైవ్లో కనెక్ట్ అయిన వారందరిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వారి వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఆయా వారిని బలపరచండి, కృపతో నింపండి. ఈ మొదటి రోజు ఉపవాస ప్రార్థన ఈ రీతిగా ప్రారంభించడానికి మీరు కృప ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా, ఒక పాట పాడుకున్న తర్వాత మనం ముందుకెళ్దాం.
Praise the lord. ఉన్నతుడా నీ చాటున నేను ఉండెదను పాట పాడి దేవుని నామ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. ఆశ్రయమా శైలమా నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా శైలమా నమ్మదగిన నా దైవమా. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను.
ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. నాశనకరమగు ఏ తెగులు రానే రాదు, రానే రాదు, వేటగాని ఉరి నుండేమి చెయ్యదు, చెయ్యదు. నాశనకరమగు ఏ తెగులు రానే రాదు, రానే రాదు, వేటగాని ఉరి నన్నేమి చెయ్యదు, చెయ్యదు. కేడము నీవయ్యా నాడాలువయున్నావు, కేడము నీవయ్యా నాడాలువయున్నావు. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. సృష్టికర్త ఆశ్రయమై నీ ఉన్నావు, నీ ఉన్నావు, పరిశుద్ధుడా ప్రాకారముగా ఉన్నావు, ఉన్నావు. సృష్టికర్త ఆశ్రయమై నీ ఉన్నావు, నీ ఉన్నావు, పరిశుద్ధుడా ప్రాకారముగా ఉన్నావు, ఉన్నావు. అపాయమే రాదు ఏ తెగులు నన్నంటదు, అపాయమే రాదు ఏ తెగులు నన్నంటదు. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను. మార్గములో దూతలు కావలి ఉన్నారు, ఉన్నారు, పాదములకు రాయి తగలక కాపాడు, కాపాడు. మార్గములో దూతలు కావలి ఉన్నారు, ఉన్నారు, పాదములకు రాయి తగలక కాపాడు, కాపాడు. త్రొక్కెద పాములను అనగ ద్రొక్కెద సింహములన్, త్రొక్కెద పాములను అనగ దొక్కెద సింహములన్. ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా నా శైలమా, నమ్మదగిన నా దైవమా, ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించదను.
ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఆశ్రయమా శైలమా నమ్మదగిన నా దైవమా, ఆశ్రయమా శైలమా నమ్మదగిన నా దైవమా, ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. ఉన్నతుడా నీ చాటున నేనుండెదను, సర్వశక్తుడా నీ నీడలో నివసించెదను. హల్లెలూయా. Praise the lord. మీరున్న ప్రదేశాల్లోనే ప్రతి ఒక్కరు కూడా మోకరించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మరి ఈ మూడు దినాలు కూడా ఎంతమంది బిడ్డలైతే ఏ అంశం నిమిత్తం అయితే, ఏ సమస్య నిమిత్తం అయితే మరి ప్రతిష్ఠించుకున్నారో ఆ అంశాలను మీరు ఎత్తుపట్టినట్టయితే ఇక్కడ మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలు ఏకీభించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మహాపరిశుద్ధుడు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల సమయం ముందు నా తండ్రి ఇట్టి విధంగా నా ప్రభా ప్రార్థించుటకు నా తండ్రి మీరు ఇచ్చిన నా తండ్రి ఉచితమైన కృపను బట్టి నా ప్రభా నీకు స్తోత్రములు నా తండ్రి. దేవ దినమంతా కూడా నా ప్రభా నీ కృప, నీ కాపుదల నా తండ్రి, నీ దయ నా ప్రభా మాకు నా తండ్రి మా ప్రియ బిడ్డలకి నా తండ్రి నా ప్రభా మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ నా తండ్రి కృపలో నా తండ్రి భద్రపరచమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ నా తండ్రి మరి ముఖ్యంగా నా తండ్రి సమయం ముందు నా ప్రభ ఎంతమంది బిడ్డలైతే నా ప్రభా పనులు లేక నా తండ్రి బాధపడుచున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ ప్రతి బిడ్డకు కూడా నా తండ్రి చక్కటి పనులు మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. ఎంతైతే నా ప్రభ చదువుకుని ఉండి ఉన్నారో నా ప్రభ చదువుకు తగిన నా తండ్రి నా ప్రభ సూటబుల్ జాబ్స్ నా తండ్రి బిడ్డలకు నా తండ్రి దొరకడానికి నా ప్రభ రావడానికి నా తండ్రి మీరు కృప చూపండి నా తండ్రి. దేవ ఎంతమంది బిడ్డలు అయితే నా ప్రభ జాబ్స్ నిమిత్తం నా తన ఎగ్జామ్స్ రాస్తున్నారు నా ప్రభ, ఎంతమంది బిడ్డలు అయితే నా ప్రభ జాబ్స్ నా తన ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు నా తండ్రి, ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ నీ చిత్తమైతే నా ప్రభ మరి జాబ్స్ నా తను రావడానికి నా తను మీరు కృప చూపమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ గర్భఫలంతో నా ప్రభ ఎంతమంది బిడ్డలైతే నా తండ్రి దేవ ఉండి ఉన్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. గర్భిణీ స్త్రీలు నా తను మీరు బలపరచు నా ప్రభ.
దేవ తల్లి బిడ్డను నా తండ్రి యవ్వన రథంలో భద్రపరచమని అడుగుచున్నాను నా తండ్రి. ఎటువంటి చీకటి నేత్రములు నా తన బిడ్డల మీద పడకుండా సహాయము దయచే నా తండ్రి. దేవ నా తన తల్లి తీసుకుని వచ్చిన ఆహారం నా ప్రభు బిడ్డలు చక్కగా చేరే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ బేబీ నా తండ్రి ఎటువంటి లోపం లేకుండా నా ప్రభా ప్రతి ఒక్క అవయవం కూడా నా తను చక్కగా నా తన గ్రోతింగ్ అవే కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. తీసుకుని మెడిసిన్లో కూడా నా తండ్రి మీరే ఉండండి నా ప్రభా. దేవ నా తండ్రి నా ప్రభ డెలివరీ సమయం నా తండ్రి దగ్గర పడిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ నా ప్రభ వైద్యుల దిన హస్తానికి నా తండ్రి దయగల హస్తం తోడుగా ఉంచమని అడుగుచున్నాను నా ప్రభా. దేవసొక్క ప్రసవం నా తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ నా ప్రభ డెలివరీ కావలసిన అతని ఈవులను అతను మీరు సమకూర్చమని అడుగుచున్నాను నా తండ్రి. ఎంతైతే నా ప్రభ డెలివరీకి కావాలో నా ప్రభ అంత ధనాన్ని మీరు సమకూర్చండి నా తండ్రి. దేవ నా ప్రభ పన్నెంటి బిడ్డ నా ప్రభ హెల్తీగా నా తను పుట్టడానికి నా తను మీరు కృప చూపమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ గర్భఫలం లేక చింతిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ గర్భద్వారాలు మీరు తెరవని నా ప్రభా. దేవ నా తన గర్భసంచిని మీరు తాకమని అడుగుచున్నాను నా తండ్రి. ఎటువంటి లోపం అను నా తండ్రి మీరు తొలగించమని అడుగుచున్నాను నా ప్రభా. దేవ గర్భఫలం నీవిచ్చి బహుమానమైన అతని సహాయాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవా ఈ సమయం మంది నా ప్రభ ఎంతమంది నా తన స్థలాలు అయితే నా ప్రభా దేవ కొనాలని ఆలోచన కొని ఉన్నారు నా ప్రభా. దేవ ఆలోచన యావత్తుని మీరు సఫలపరచండి నా తండ్రి. కావలసిన ఈవులు మీరు దయచేయండి నా ప్రభా. దేవ నా తను ఎంత ధనము కావాలో అంత ధనాన్ని మీరు సమకూర్చండి నా ప్రభా. దేవ ఎంతమంది బిడ్డలైతే నా ప్రభా దేవ కట్టుకున్న నా తన ఇల్లు నా ప్రభ మధ్యలో ఆగిపోయిన అతని ధనము లేక అతను చింతిస్తున్నారు అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ నా ప్రభ నీ బిడ్డలను అతని గుప్పెలు మీరు బలపరచండి. అతను ఆగిపోయిన అతని గృహాలను అతను కట్టబడే కృపను మీరు దయచేయండి నా ప్రభా. దేవ నా అతనికి కావాల్సిన ధన సహాయాన్ని మీరు దయచేయండి నా తండ్రి. దేవ ఇల్లు నా ప్రభ చక్కగా నా తను కట్టబడే కృపను మీరు దయచేయండి నా తండ్రి. దేవ నా ప్రభ గొప్ప సాక్షులుగా నా తను మీరు నిలవబెట్టమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా ఈ సమయం అందు నా తండ్రి ఎంతమంది నా ప్రభ బిడ్డలైతే నా తండ్రి దేవ వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి. దేవ వ్యాపారాలు నా ప్రభ లాస్లో నా తండ్రి చింతిస్తున్నారేమో నా ప్రభా. దేవ నా తండ్రి మీరు సహాయాన్ని మీరు దయచేయండి నా ప్రభ. చక్కగా గ్రోతింగ్ అయ్యే కృపను మీరు దయచేయండి నా ప్రభా. దేవ నా తండ్రి మరి ముఖ్యంగా నా ప్రభ ఎంతమంది బిజినెస్లు అయితే నా ప్రభ నా తండ్రి దేవ నా తండ్రి నా ప్రభ దేవ లాస్లో ఉండి నా ప్రభ నా తండ్రి చింతిస్తున్నారు నా ప్రభ. దేవా ప్రతి బిడ్డకు మీరు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. ఎంతైతే నష్టపోయి ఉండి ఉన్నారో నా ప్రభా రెట్టింపు నా తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ ఎంతమంది బిడ్డలు అయితే నా ప్రభ బిజినెస్ చేయాలన్న తన ఆలోచన కొని ఉన్నారు నా ప్రభా. నీ చిత్తమైతే నా ప్రభ చక్కగా నా తన బిజినెస్ స్టార్ట్ చేసిన ప్రభా వర్ధిల్లే కృపను నా తండ్రి మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా.
దేవ సమయం అందున తండ్రి లైవ్ చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న ప్రభా. దేవా ఎంతమంది బిడ్డలైతే నా ప్రభ ఈ మూడు దినాలు కూడా నా తన ఉపవాసం ఉండాలని నా తండ్రి ఆలోచన కొని ఉన్నారు నా ప్రభా. దేవ నా తను ఏ సమస్య నిమిత్తమైతే నా తండ్రి ప్రార్థిస్తున్నారు నా ప్రభా. దేవాదైతే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ నా తన ఉపవాస ప్రార్థన వలన నా ప్రభా జరగలేనిది ఏమీ లేదు నా ప్రభా. దేవా నా తండ్రి బిడ్డలు నా తన ఉపవాసం ఉండి నా తండ్రి నీ యొద్ద నా తండ్రి ప్రార్థిస్తుండగా నా ప్రభ సహాయాన్ని దయచే నా ప్రభా. దా గడ్డు సమస్యల నుంచి నా తండ్రి మొండు సమస్యల నుంచి విడుదల దయచే నా ప్రభా. దేవ నా ప్రభ మీరు సహాయాన్ని దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. ఎంతమంది బిడ్డలైతే నా తన ఉపవాసం ఉంటున్నారో నా తన ప్రతి బిడ్డకి శక్తిని మీరు దయచే నా ప్రభా. మరి ముఖ్యంగా నా ప్రభు నా తండ్రి ఉపవాసాలు ముగియక ముందే నా తండ్రి దేవాని బిడ్డలు నా తన బలమైన సాక్ష్యాలు చెప్పాలి నా ప్రభా. అట్టి కృపను మీరు దయచేయమని అడుగుచున్నాను నా తండ్రి. అటువంటి అభిషేకాన్ని మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. అపవాది శోధనలు జయించే శక్తిని మీరు దయచేయమని అడుగుచున్నాను నా ప్రభా. దేవా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి మీరే బలపరచండి నా తండ్రి. లైవ్ చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి మీరు బలపరచమని అడుగుచున్నాను నా తండ్రి. దేవ ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విషయాలు నా తండ్రి వర్ధిల్లే కృపను మీరు దయచేయ నా ప్రభా. దేవ ఈ దినమంతా నా తండ్రి కృపని కాపుదల అందరికీ దయచేయ నా తండ్రి. దేవ నా తండ్రి పనులకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకున్న తండ్రి రాకపోకలంతట్లో వెలుగు ప్రకాశింపచేయ నా ప్రభా. దేవ నా తండ్రి మరి ముఖ్యంగా నా ప్రభ రోడ్లు క్రాస్ చేస్తుండగా దేవతలు కావలుంచమని అడుగుచున్నాను నా తండ్రి. ప్రయాణాలు చేస్తున్న బిడ్డల చుట్టూ కూడా నా తండ్రి కాపుదల దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిలాడి వేడుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
Praise lord, హల్లెలూయా. ప్రియులారా, వచ్చిన వాక్యాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను ఉదయకాలం. ఎక్కువసేపు కాదు కానీ ఒక రెండు నిమిషాలు ఒక వాక్యాన్ని చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉన్నటువంటి ఒక మాట, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. ఆమేన్. దేవుడు బలపరిచే దేవుడు. ఎవరైతే బలహీనులుగా ఉంటారో బలహీనులైనటువంటి వాళ్ళని దేవుడు బలపరుస్తాడు. బలపరిచి ఆ బలహీనులైన వారి ద్వారా బలమైనటువంటి కార్యాలు చేయడంలో దేవునికి ఒక ప్రత్యేకతమైనటువంటి స్థానం ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇక్కడ పౌలు గారు అంటారు, మరి ఫిలిప్పీలు రాసిన ఆ ఫిలిప్పీ సంఘంతో, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను అంటాడు. నేను సమస్తము చేయగలుగుతున్నాను అంటే ఒక వ్యక్తి నన్ను బలపరుస్తున్నాడు. ఎవరయ్యా అంటే దేవుడే. దేవుడే నన్ను బలపరుస్తున్నాడు కాబట్టి నేను సమస్తం చేయగలుగుతున్నాను అన్న మాట పౌలు గారు అంటున్నారు. పౌలు తన అనుభవంలో నుంచి పలికిన మాట ఇది. ఏమండి, ఈ ఉదయకాలం ఈ ఉపవాస ప్రార్థనల్లో మొదటి రోజు ఇదిగో ఈ లైవ్లో పాలు పొందిన మీ అందరినీ దేవుడు బలపరచాలి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బలపరచాలి, మీ బిడ్డలను బలపరచాలి, మీ ఆర్థిక పరిస్థితులను బలపరచాలి, మీ ఆరోగ్య పరిస్థితులను బలపరచాలి. ఎందుకంటే మన దేవుడు బలపరిచే దేవుడు కాబట్టి. పౌలు అంటాడు, నన్ను బలపరుస్తున్నాడు కాబట్టి నేను సమస్తం చేస్తున్నానని. ఇదే మాట మీ నోట కూడా ఉండునుగాక. ఆమేన్. మరొక చోట అంటాడు, నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు అంటారు కీర్తన గ్రంథంలో కదా. దేవుని ద్వారా ఎవరైతే బలాన్ని పొందుకుంటారో ఆ బలం పొందిన వాళ్ళంట ఎంతో గొప్ప వాళ్ళంట, ఎంతో ఆశీర్వదించబడిన వాళ్ళంట. కాబట్టి దేవుడు ప్రతి ఒక్కరిని బలపరుస్తారు. అయ్యగారు నేను బలహీనుడినండి, బలహీనరాలునండి అంటారా? దేవుడు బలపరుస్తారు ఖచ్చితంగా. అయితే బైబిల్లో ఎంతోమందిని దేవుడు బలపరిచారు. దావీదుని దేవుడు బలపరిచిన తీరు మనకు తెలుసు. ఏమంటే చిన్న పిల్లవాడైనప్పటికీ కూడా మరి ఆ గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు గొల్యాతు దావీదును చూసి వెటకారంగా మాట్లాడతాడు. నేనేమన్నా కుక్కను అనుకున్నావా, రాళ్ళు పెట్టుకుని వస్తున్నావు, కర్ర పెట్టుకుని వస్తున్నావు అని గొల్యాతు మరి దావీదును చూసి వెటకారంగా మాట్లాడినప్పుడు ఆ సమయంలో దావీదుని దేవుడు బలపరిచాడు కాబట్టి మరి గొల్యాతు అంతటి వాడు కూడా పడిపోయాడు. ఏమండి, ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు నిజంగా మనల్ని బలపరిస్తే గొల్యాతు లాంటి సమస్యలైనా మన ముందు పడాల్సిందే, తప్పదు. కాబట్టి ఈ ఉదయకాలం మిమ్మల్ని అందరినీ దేవుడు బలపరచాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్పగును గాక. ఆమేన్. చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తలలు వంచండి. మీరు ప్రార్థనలు చేశారు, చక్కగా లైవ్ ఇవ్వడానికి కృపించాడు దేవుడు. అలాగే ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకి ఉమల ఉమలసంలో సామ్యాలన్నింట్లో మరి ఈ సాయంకాల ఉపవాస ప్రార్థన జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రండి. వచ్చేటప్పుడు వీలైతే ఎవరినైనా తీసుకొని రండి. ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని బలపరుస్తారు. అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడు అయిన తండ్రి, మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన.
నన్ను బలపరచువాని అందు నేను సమస్తమును చేయగలనని పౌలు గారు అన్నట్లుగా నాయన ఈ ఉదయకాలం ఉపవాసం ఉండడానికి నీ బిడ్డలకు బలం అనుగ్రహించండి నాయన. అలాగే వారి కుటుంబాల్లో నాయన, వారి జీవితాల్లో నూతన కార్యాలు జరగడానికి మీరు బలాన్ని అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. బలహీనులను ఎన్నుకొని వారిని బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడు నాయనా, నీకన్నా మరి లోకంలో మరొక దేవుడు లేడు నాయన. మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమే ప్రభా ఎవరైతే నీ సన్నిధానంలో ఈ లైవ్లో ఉండి ప్రార్థన చేస్తున్నారో, ఏ సమస్య కోసం అయితే నీ సన్నిధానంలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నారో వారి కన్నీరు యేసు నామములో తొడవబడును గాక ప్రభా. మీరే కృపతో నింపండి నాయన, మీరు బలపరచండి అయ్యా. గొల్యాతు లాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నా సరే అయ్యా మీరు బలపరిస్తే ఆ గొల్యాతు లాంటి సమస్యలు నేలమట్టం అవుతాయి నాయన. ఆ సమస్యలన్నిటినీ ఈ మూడు రోజుల లోపులనే యేసు నామములో నేలమట్టం అవడానికి కృప దయచేయండి అయ్యా. మీరు బలపరిస్తే అలాంటి కార్యాలు జరుగుతాయి నాయన. మీరు సహాయం చేయండి. ఉదయకాలం ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న సమస్యలు ఇదిగోండి మరి పోవాలని అంత ఆశతో బిడ్డలు ఉపవాసాలు ఉన్నారు నాయన. వారిని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. పన్నెండు ఒంటి గంట వరకు ఉపవాసం ఉన్నవారిని ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారికి కూడా కృప ఇవ్వండి అయ్యా. వారి శరీరం సహకరించక అంత అంత అంతసేపు ఉంటున్నారు, అది గ్రేట్ మరి నాయన. ఇంకోటి వారిని కూడా బలపరచండి నాయన. మరి నువ్వు పక్షపాతం చూపించే దేవుడు కాదు, నీకు స్తోత్రాలు. మూడింటి వరకు కూడా ఎంతోమంది ఉపవాసం ఉంటూ ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా మరి నాయన సాయంత్రము ప్రార్థన ముగి ముగించేంత వరకు కూడా కొంతమంది ఉపవాసం ఉంటున్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ మూడు దినాలు ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. యేసు నామంలో వారి జీవితంలో కార్యములు జరుగునుగాక ప్రభా. అపవాది కార్యాలు యేసు నామంలో లయపరచబడునుగాక ప్రభా. కృపతో నింపండి. శాంతి సమాధానం నీ బిడ్డల జీవితాల్లో మీకు అయ్యా నీ బిడ్డల కుటుంబాల జీవితాల్లో వచ్చునుగాక నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాను. బలపరచండి, ఆశీర్వదించండి. వారి బిడ్డల విషయంలో ప్రార్థన చేస్తున్నాను. ఎంతోమంది తల్లులు తండ్రులు బిడ్డల కొరకు ఏడుస్తున్నారు నాయన. అయ్యా ఇదిగోండి వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మరి మనుషుల వైపు చూడట్లేదు కానీ నీ వైపు చూస్తుండగా సమయోచితమైన సహాయం దయచేయండి బాబు. నీ ప్రజలు ఎన్నడూ సిగ్గుపడరన్నావు నాయన. నీ ప్రజల విషయంలో మీ కార్యాలు నూతనపరచండి బాబు. నీకు స్తోత్రాలు అయ్యా. వారి గుండెల్లో ఉన్న ప్రతి బాధను ప్రతి వేదనను మీరు తొలగించండి ప్రభా. మీకు స్తోత్రాలు అయ్యా. ఆగిపోయిన కార్యాలు జరిగించండి నాయన. అనారోగ్య సమస్యలు తొలగించండి నాయన. అప్పుల సమస్యలు తొలగించండి నాయన. అయ్యా ఇదిగోండి ప్రభా మానసిక సంబంధమైన పరిస్థితులను మార్చండి నాయన. మానసికంగా ఎవరైతే కృంగిపోయారో వారిని లేవనెత్తండి ప్రభా. అయ్యా ఆగిపోయిన మరి ప్రభా మరి గడ్డు సమస్యలు ఎవరైతే ఉన్నాయో నైనా ఇదిగోండి ప్రభా వాటిని యేసునామములో విడిపించండి ప్రభా. సాతాని కార్యాలను బంధించండి అయ్యా. వీసా సమస్యల నుంచి విడుదల దయచేయండి. పాస్పోర్ట్ సమస్యల నుంచి విడుదల దయచేయండి.
తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తున్న పిల్లల ప్రార్థన ఆలకించండి.
అవును.
పిల్లల కోసం ప్రార్థన చేస్తున్న తల్లిదండ్రుల ప్రార్థన ఆలకించండి అయ్యా.
అవును.
ఇదిగోండి విడిపోయిన కుటుంబాల్లో అయ్యా మీరు ఐక్యపరచండి అయ్యా.
అవును.
కుటుంబాల్లో అయ్యా ఏ సమాధానం లేకుండా ఉన్నాయేమో అయ్యా, సమాధానంతో ఉన్నారేమో, యేసునామములో వారి కుటుంబాలను బలపరచండి అయ్యా.
అవును.
భార్య భర్తల మధ్య సమాధానం దయచేయండి, ఐక్యత దయచేయండి, ప్రేమను దయచేయండి అయ్యా, అనురాగాన్ని దయచేయండి నాయన.
ఆమేన్. అవును.
ప్రభ మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. సహాయం చేయండి, సహాయం చేయండి, బలపరచండి బాబు. నీకు వందనాలయ్యా.
అవును.
అయ్యా మరి ఆగిపోయిన గృహాలు కట్టబడ్డానికి కృప దయచేయ్యా.
అవును.
అయ్యా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యవనస్తుల జీవితాలను బలపరచండి, యవనస్తుల జీవితాలను బలపరచండి, యవనస్తుల జీవితాలను వెలిగించండి.
అవును.
అపవాది కబంధ హస్తాల నుంచి యేసు నామములో వారు విడిపించబడుదురుగాక. ఆమేన్ తండ్రి.
ఆమేన్.
కృపతో నింపయ్యా, కృపతో నింపయ్యా. మా కుటుంబాలు ఎంత మాత్రం చీకటి శక్తులు పని చేయకూడదు, ఎంత మాత్రం దురాత్మ శక్తులు పని చేయకూడదు, ఎంత మాత్రం దయ్యపు శక్తులు పని చేయకూడదు నాయన.
అవును. అవును. అవును.
అంధకార క్రియలు పని చేయకూడదు నాయన.
అవును.
యేసు నామములో వాటిని లయపరుస్తున్నాం అయ్యా.
ఆమేన్.
పాతాళంలో వాటిని తొక్కేస్తున్నాం నాయన. నీకు స్తోత్రం.
అవును.
కృపతో నింపండి అయ్యా. అయ్యా మరి పనులు చేస్తున్న చోట ఎవరికి ఏ ఇబ్బంది కలుగుతుందో అయ్యా, ఎవరైతే వ్యతిరేకంగా ఉంటున్నారో, వ్యతిరేకంగా ఆమె ఆలోచనలు బిడ్డలకి చేస్తున్నారో అయ్యా వారిని మీరు మార్చండి ప్రభా.
అవును. అవును.
అయ్యా మరి పని చేసినా సరే జీతాలు ఇవ్వక బాధపడుతున్న వారిని దర్శించండి అయ్యా, దర్శించండి అయ్యా.
అవును.
వారికి రావాల్సిన కష్టార్జితం వారికి రావడానికి కృప దయచేయండి అయ్యా. కఠినస్తులైన యజమానులతో మేము మాట్లాడండి అయ్యా, వారిని మార్చండి ప్రభా.
అవును.
నీకు వందనాలు.
అవును.
పనులు లేని వారిని దర్శించండి ఆయన.
అవును.
స్తోత్రాలు చెల్లిస్తున్నాను. చదువుకుంటున్న వారికి ప్రత్యేకమైన జ్ఞానము వారికి అనుగ్రహించండి అయ్యా.
అవును.
వారి స్కూల్కి కాలేజీకి వెళుతూ ఉండగా వస్తుండగా రాకపోకలు తోడుండండి.
అవును.
ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారిని అయ్యా, హై ఎడ్యుకేషన్ కొరకు ప్రభ ప్రిపేర్ అవుతున్న వారిని బలపరచండి అయ్యా.
అవును.
వారికి నూతన కృప ఇవ్వండి నాయన. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా.
అవును.
ఈ సమయంలో నాయన లైవ్లో పాల్పొందిన ప్రతి ఒక్క బిడ్డను, ప్రతి కుటుంబాన్ని మీరు బలపరిచి ఆశీర్వదించండి.
అవును.
ఈ మూడు దినాలు యేసు నామములో ఆశీర్వదించబడిన దినాలుగా ఉండునుగాక. ఆమేన్ తండ్రి.
ఆమేన్.
కృపతో నింపి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ఈరోజు మరలా తిరిగి పనులకు వెళుతుండగా ఈ దినమంతా మీ కాపుదల వారికి దయచేయండి, వారికి అనుగ్రహించండి.
అవును.
మార్గ మధ్యలో పొంచిన ప్రతి ప్రమాదాలను యేసు నామములో గద్దిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి. యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం. అపవాది క్రియలుగా అనంత నాశనం కలుగునుగాక. Amen, amen, amen. Praise lord ప్రియులారా, మీ అందరికీ మరొకసారి వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. రాత్రి ఎనిమిది గంటలకి తిరిగి కలుద్దాం ఉల్లాసంలో. అప్పటి వరకు దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.